ప్రియ ప్రభువునందు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినాలలో ఈ కలియుగం అని అవ్వచ్చు, లేదా అంత్య దినాలు అని పిలువబడుతున్న ఈ దినాలలో భార్యాభర్తల మధ్యన సరైనటువంటి బంధం లేకుండా పోతుంది. అయితే ప్రపంచంలో ఏ దేశంలో చూసినా భార్యాభర్తల బంధం అంత పటిష్టంగా లేదు. కాపురాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, సరైనటువంటి అవగాహన ఉండట్లేదు, భార్యాభర్తల మధ్యన అపనమ్మకము. సో ఇలాంటి ఎన్నో విషయాలు మనము మన దినచర్యలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈ యొక్క వివాహ వ్యవస్థను ఏర్పరిచాడు. భార్యాభర్తల బంధాన్ని ఎంతో మరి పవిత్రమైనదిగా చేశాడు. సో భార్యాభర్తల బంధం పటిష్టంగా ఉండాలంటే మనము పది సూత్రాలు పాటించవలసి ఉంది ప్రియులారా. ఎవరైతే ఈ పది సూత్రాలు పాటిస్తారో ఓపికగా వారి యొక్క సంసార జీవితం చాలా పటిష్టంగా బలంగా ఉంటుంది. కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఆ పది లక్షణాలు ఏంటో మనం తెలుసుకుందాం ప్రియులారా. సో మొట్టమొదటిగా ప్రేమతో జీవించండి. భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఎలా ఉండాలంటే ప్రేమతో జీవించాలి. ఎందుకంటే ప్రేమ అన్నిటినీ భరిస్తుందంట. ప్రేమ అన్నిటినీ భరిస్తుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ సహిస్తుంది. అంత గొప్ప ప్రేమ. ఇదే విషయాన్ని బైబిల్ ఏం చెప్తుందంటే, కొరింథీ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఏడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ప్రేమ శాశ్వత కాలం ఉండును. కాబట్టి ప్రియులారా, భార్యాభర్తల బంధం ప్రేమపైనే ఆధారపడాలి. ప్రేమ లేకపోతే ఆ యొక్క దాంపత్య జీవితం ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది కష్టతరంగా మారిపోతుంది. కాబట్టి భార్యాభర్తల బంధం ప్రేమపై ఆధారపడి ఉండాలి. ఇంకొక రెండో విషయం ఏంటంటే క్షమించుడి. చిన్న చిన్న పొరపాట్లు అలాగే తప్పులపై కక్ష పెట్టుకోకూడదు. ఒకరికొకరు క్షమించుకోవాలి. క్షమించడంలో గొప్పదనం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. బైబిల్లో ఏం చెప్తుంది ఈ మాట అంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏంటంటే, క్రీస్తు మిమ్మను క్షమించి క్షమించినట్లు మీరును ఒకరికొకరు క్షమించుకొనుడి. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనల్ని క్షమించాడు. అలాగే భార్యాభర్తలుగా మనము ఒకరిని ఒకరు క్షమించుకోవాలి.
ఎప్పుడైతే ఇలా క్షమించుకుంటామో ఆ యొక్క బంధం చాలా పటిష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మరొక లక్ష్యము. ఇక మూడో లక్ష్యం ఏంటంటే ప్రేమతో సత్యాన్ని చెప్పాలి. ప్రేమతో సత్యాన్ని మాత్రమే చెప్పాలి. భార్యాభర్తల మధ్యన దాపరికాలు ఉండకూడదు. ఈ దాపరికాలు అనేవి చాలా ప్రమాదం. ఇదే నాశనానికి గల కారణం కూడా. సో సత్యం చెప్పడం ముఖ్యం, అది ప్రేమతోనే సత్యాన్ని చెప్పాలి. సో ప్రేమతో సత్యాన్ని చెప్పాలి. ఇక్కడ బైబుల్ ఏం చెప్తుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము పదిహేను వచనంలో ఈ విధంగా ఉంది, ప్రేమ కలిగి సత్యము చెప్తూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ సత్యాన్ని, ప్రేమతో సత్యాన్ని మాత్రమే చెప్పాలి, సత్యంలోనే మనం ఎదగాలి అని ఇక్కడ చక్కగా మరొక విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక నాలుగవ విషయానికి వస్తే ఒకరిపై ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. అపనమ్మకం అనేది ఉండకూడదు భార్య భర్తల మధ్యన. ఈ చెప్పే ప్రతి పాయింట్ కూడా చాలా ప్రాముఖ్య ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. సో ఒకరి పట్ల ఒక నమ్మకం కలిగి ఉండాలి అంటే బైబిల్ ఏం చెప్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా చెప్తుంది. ఏంటంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. కాబట్టి ప్రియులారా, అంతే అంటే నమ్మకము లేకపోతే దేవుని అనుగ్రహము పొందుట సాధ్యపడదు. కాబట్టి నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో భార్యాభర్తల మధ్య నమ్మకం వారు బంధాన్ని స్థిరపరుస్తుంది. ఈ నమ్మకం వల్లనే భార్యాభర్తల బంధం స్థిరపడుతుంది. ఇక ఐదో విషయానికి వస్తే ఒకటిగా సహకరించుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేను వచనం ఏమంటుందంటే, సనుగులు సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి అంటుంది బైబిల్. ఎటువంటి తర్కములు లేకుండా సహకారంతో మీ పనులు చేయండి. ఆరోపణలు కాకుండా ఇరువురికి సమ సమన్వయం అవసరం. సనుగులు సంశయాలు మానేయాలి. సో ఎప్పుడైతే ఇవి మానేస్తామో ఆ సంసార జీవితం, సో ఇరువురు మధ్యన సమన్వయం అవసరం ఉంటుంది. ఈ సమన్వయం లేకపోతే ఆ ఆ యొక్క సంసార జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఆరో విషయానికి వస్తే కలిసి ప్రార్థించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. సో కొలసి పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా రాయండి, దేవుని గూర్చి చింత చింతింపకుడి కానీ సారీ దేనిని గూర్చి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి. ఏ విషయంలోనైనాను దేవునికి మాత్రమే తెలియచేయాలి. అది భర్త అయినా కానీ భార్య అయినా కానీ దేవునికి మాత్రమే విన్నపాలు, మన విన్నపాలు తెలియజేస్తే దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, మాట్లాడే దేవుడు, జీవం గల దేవుడు. నెబుకద్నెజరు అంటాడు షడ్రక్ మేషక్ అబేద్నెగో విషయంలో ఆ నిజాన్ని చూసినప్పుడు నాలుగో వాడు ఆ అగ్నిగుండంలో నడిచినప్పుడు ఆశ్చర్యపోయాడు. వారి యొక్క తల వెంట్రుకలు పొగవాసనైనా కూడా రాలేదు. ఆ సందర్భంలో నెబుకద్నెజరు ఆశ్చర్యపోతాడు. వీళ్ళ దేవుడు జీవం గల దేవుడు, పరలోక రాజ్యంలోనూ భూమి మీదను అద్భుత కార్యములు చేయవాడు అని గొప్ప సాక్ష్యం ఇస్తాడు. అలాగే ప్రార్థన కలిగి ఉండాలి భార్యాభర్తలిద్దరూ. ఇక ఏడో విషయంలో ఒకరికొకరు గౌరవం చూపుకోవాలి. ఒకవేళ ఎక్కువ చదివినా తక్కువ చదివినా ఒకరికొకరు గౌరవించుకోవాలి. ఎక్కువ చదివితే వచ్చే లాభము లేదు, తక్కువ చదివితే వచ్చే నష్టం కూడా లేదు. చదువు కంటే సంస్కారం ముఖ్యం. కాబట్టి ఒకరికొకరు గౌరవించుకోవాలి. ఇదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదులై కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనం కూడా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి, భార్యాభర్తలు మరి ముఖ్యంగా విశ్వాసులైనా కానివ్వండి ప్రియులారా. తర్వాత ఎనిమిదో విషయానికి వస్తే ధైర్యం కలిగి ఉండాలి. ఎలాగంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికతం సాత్వికంతోనూ నడుచుకొనవలెను. అంటే ధైర్యంగా ఉండడం, ప్రేమలో ఒకరినొకరు సహించగలిగేలా ఉండాలి. ఆప్యాయతకు సహనం అవసరం. చూసారా, ఆప్యాయతకు సహనం అవసరం. ఒకరినొకరు సహకరించుకునేలా ఉండాలి. అలాంటి తప్పుడే ఎప్పుడైతే ఈ లక్షణాలు మనం కలిగి ఉంటామో ఆ సంసార జీవితం చాలా పటిష్టంగా బలంగా ఉంటుంది.
తర్వాత తొమ్మిదో విషయానికి వస్తే అహంకారాన్ని వదిలివేయండి. భార్యాభర్తల మధ్యన అహంకారం అనేది ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే భార్యాభర్తల బంధం అంత గొప్పది. మనుషులు వేరైనా, మనసులు వేరైనా, అభిరుచులు వేరైనప్పుడు కూడా ఈ వివాహ బంధం ద్వారా భార్యాభర్తలుగా మనము కలిసి జీవిస్తున్నాం కాబట్టి అహంకారాన్ని వదిలివేయాలి. ఒకవేళ భర్త మంచి ఉద్యోగం చేసి భార్య తక్కువ ఉద్యోగం చేసిన, లేదా భార్య స్త్రీ పెద్ద ఉద్యోగం చేసి భర్త చిన్న ఉద్యోగం చేసిన అహంకారం అనేది ఉండకూడదు. ఇద్దరు కూడా భార్యాభర్తలు అన్న సంగతి మర్చిపోకూడదు. ఉద్యోగాల్లో బట్టి ఆలోచించకూడదు ప్రియులారా, హోదాను బట్టి ఆలోచించకూడదు, అహంకారంగా ఉండకూడదు. ఇక్కడ కొరింథీ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు నాలుగు వచనాలు ఏం రాయబడిందంటే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. చూసారా, ప్రేమలో ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయో. దాని గర్వం ఉండదు. ప్రేమ అన్నింటినీ కప్పేస్తుంది. కాబట్టి గర్వం బంధాన్ని దెబ్బతీస్తుంది. ఈ ఒక్కొక్క లక్షణాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ఎవరో ఒకరిలో ఏదో ఏదో ఒక లక్షణం కలిగి ఉంటారు. సో దాన్ని బట్టి ఈ వివాహ బంధం పటిష్టంగా లేకుండా మరి విడిపోతూ ఉన్నారు. భార్యాభర్తల మధ్యన సరైనటువంటి బంధాలు లేవు, సరైనటువంటి ప్రేమ లేదు. సో ఆఖరుగా పదవ విషయం చూస్తే క్రీస్తునందు ఐక్యంగా జీవించండి. క్రీ ప్రియ సహోదరి సహోదరులరా, ఈ వివాహం చేసుకున్న ప్రతి ఒక్కరూ, వివాహం చేసుకున్నటువంటి వారే కాకుండా వివాహం కాబోతున్నటువంటి వారు కూడా ఈ పది లక్షణాలు నేర్చుకోవాల్సి ఉంది ప్రియులారా. క్రీస్తునందు ఐక్యంగా జీవించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఐక్యత అనేది చాలా, అది కూడా క్రీస్తులో ఐక్యత చాలా గొప్పది. ఎందుకంటే దేవుడు మనల్ని పోషించేవాడు, నడిపించేవాడు, మన పరిస్థితులను చక్కదిద్దేవాడు. కొలస్సీకి రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు ఈ విధంగా రాయబడింది. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమై అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. వీటన్నిటికీ పరిపూర్ణమైన అనుబంధమైన ప్రేమను, పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ధరించుకోవాలి. బంగారం కాదు, వెండి కాదు, అలంకరణ కాదు, ప్రేమను ధరించుకోవాలి ప్రియులారా. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుబడి నీయుడి, ఏలుబడి చేయనీయుడి. చూసారా, ఇందుకు ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడుతుంది. ఎస్, ఒక్క శరీరం మనం. సమాధానము మన హృదయములలో ఏలుబడి చేయాలి. సమాధానం మన హృదయములలో ఏలుబడి చేయాలి. అందుకే ఒక శరీరంగా దేవుడు మనల్ని కలుగజేశాడు. పెళ్ళి అయిన తర్వాత, వివాహం అయిన తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్. సో మరియు కృతజ్ఞులై ఉండుడి. ఎంత ప్రాముఖ్యమైన విషయం కృతజ్ఞత. ప్రతి దానికి, చేసినటువంటి పనికి కృతజ్ఞత. ప్రతి పనికి ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ చేసావులే, ఆ ఉండవులే, ఆ తెచ్చావులే అనకూడదు ప్రియులారా. అది మంచైనా చెడ్డైనా, ఎక్కువైనా తక్కువైనా కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యం. ఒకరినొకరు గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఓకే, అందుకనే మీ హృదయములలో మీ హృదయంలో ప్రేమ ప్రేమతో నిండి క్రీస్తునందు ఐక్యంగా ఉండుడి. ప్రేమతో నిండాలి, క్రీస్తులో ఐక్యంగా ఉండాలి. ఇహలోక సంబంధము ఇహలోక సంబంధానికి ఆధ్యాత్మిక ఐక్యత మరింత బలాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఐక్యత ఇహలోక సంబంధానికి మరింత ఐక్యత ఇస్తుందంట. కాబట్టి మనం ఈ పది సూత్రాలు ఎవరైతే పాటించి యేసుక్రీస్తు యేసుక్రీస్తు దగ్గర ప్రార్థిస్తారో ఈ లక్షణాల్లో బలపడాలని, ఈ పది లక్షణాలు నా పట్ల నెరవేరాలని స్త్రీ పురుషులు భార్యాభర్తలు ఇద్దరు ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థిస్తారో, అనుసరించి ఆచరించి నడుచుకుంటారో వారి కుటుంబాలు చాలా మరి వారి యొక్క బంధం చాలా పటిష్టంగా ఉంటుంది, దేవుల్లో ఆశీర్వదించబడుతుంది. కాబట్టి ఈ మాటల ద్వారా మీ అందరు కూడా మీ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటూ, మీ సంసార జీవితాలు మరి చాలా బాగుండాలని కోరుకుంటూ, దేవునిలో ఐక్యత కలిగి జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను, మీరు చేస్తున్న ఉద్యోగములను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.